రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మహిళా సోదరిమణులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD, Vishwakarma జాతి సేవకుణ్ణి. విషయం ఏంటంటే, ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టం, అక్రమ దొంగ బంగారం కేసుల చట్టం, 411 యాక్ట్. ఈ 411 యాక్ట్ ద్వారా ఎక్కడన్నా దొంగ దొంగతనం చేసి దొరికినట్టయితే ఆ దొంగను పట్టుకొని పోలీస్ వాళ్ళు స్వర్ణకారులను, వెండి బంగారం వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేస్తూ వెండి బంగారాలు, పైసలు వసూలు చేస్తూ ఉన్నారు. ఇట్టి యాక్టులో మార్పు రావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత జూన్ 18వ తేదీ రోజున ఇందిరా పార్క్ వద్ద మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. చేపట్టిన తర్వాత మనకు 2 రోజులు సమయం ఇవ్వలేరు, ఒకే రోజు ఇచ్చారనే ఉద్దేశంతో అక్కడ చేసి మనం పోలీస్ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టొద్దు, పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని అనే ఉద్దేశంతో ఇంటికి వచ్చి కంటిన్యూ చేస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి దీక్ష విరమింపజేయడం జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీ డిమాండ్లు ఏమయో చర్చించి మీకు న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పేసి వాళ్ళ మాట మీద గౌరవంతో దీక్ష విరమించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మనకు న్యాయం జరగలేదు. మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, IT శాఖ మంత్రి ఎలక్షన్ కోడ్ పడ్డ తర్వాత కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉండే, అప్పటి నుండి మొదలుకొంటే ఇప్పటి వరకు కూడా మినిస్టర్ గారి మాట తీయకుండా మినిస్టర్ గారితో మాట్లాడుతూ ఇప్పటికి కూడా మాకు ముఖ్యమంత్రి గారితో గంట 2 గంటల సమయం కావాలి, 5,000 మందితో మేము కూర్చుంటాం, మాకు ఈ అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించిన 411 యాక్టులో మార్పు రావాలి, ఈ కార్పొరేట్ సంస్థలు ఏవేవైతే పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తా ఉన్నాయో వాళ్ళతోని ధీటుగా మేము తట్టుకొని పోరాటం చేయాలంటే మేము కూడా కార్పొరేట్ సంస్థలు ఏర్పాటు చేయాలి. కాబట్టి దానికి ప్రభుత్వం సహాయ సహకారాలు మాకు అందించాలి, బ్యాంకుల ద్వారా పావుల వడ్డీకి రుణాలు అందించాలని చెప్పి చెప్తూ వస్తూ ఉన్నాం. మినిస్టర్ గారు కూడా తప్పకుండా మీరు గంట 2 గంటల సమయం అడుగుతున్నారు కాబట్టి నేను సమయం తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తా. చాలాసార్లు అడిగినా కొంచెం సమయం తీసుకుందాం, ఇద్దాం సమయం అని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటా ఉన్నారని చెప్పి మినిస్టర్ గారు తెలియజేయడం జరిగింది.
ఓపుతూ వచ్చినాం. కానీ ఈ మధ్యలో మళ్ళీ అక్రమ దొంగ బంగారం కేసుల పేరుతో స్వర్ణకారులను తీసుకెళ్లి ఇబ్బందులకు గురి చేస్తే బంగారాలు వసూలు చేస్తూ ఉన్నారు. పుట్టగొడుగుల్లాగా కార్పొరేట్ సంస్థలు ఏర్పడతా ఉన్నాయి. మండల కేంద్రాల్లో రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళ కంటే ప్రమాదకరమైన వాళ్ళు పాన్ బ్రోకర్ షాపుల పేర్ల మీద షాపులు ఏర్పాటు చేసి వెండి బంగారం నగలు ఆర్డర్లు తీసుకొని తయారు చేయించిస్తా ఉన్నారు. స్వర్ణకారుల కుల వృత్తులు నడవక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. దిక్కు తోచని స్థితులలో ఉన్నారు. ఇవన్నీ చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. మొన్నటికి మొన్న ఒక కార్పొరేట్ సంస్థ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేయడం జరిగింది. స్వర్ణకారులు ఆందోళనకు గురవుతా ఉన్నారు. ఒకవైపు వెండి బంగారం ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. రోజు రోజుకు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ఒకవైపు కార్పొరేట్ సంస్థలు ఏర్పడతా ఉన్నాయి. విచ్చలవిడిగా టీవీలలో, పేపర్లలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్ చేస్తూ ఉన్నారు. అడ్వర్టైజ్ చూసి ప్రజలు నమ్మి వాళ్ళ షాపులలో కొంటూ మోసపోతా ఉన్నారు. కాబట్టి స్వర్ణకారుల బతుకులు మారాలన్నా, స్వర్ణకారులకు మంచి రోజులు రావాలన్నా తప్పకుండా ముఖ్యమంత్రి గారు చర్చలు జరిపి మమ్మల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ నెల 31వ తారీఖు 7వ నెల 2025 గురువారం రోజున మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుతా ఉన్నాం. ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశానికి బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరినీ పిలిచి స్వర్ణకార జాతీయులను, విశ్వకర్మ జాతి పెద్దలను, చిన్నలను ప్రతి ఒక్కరిని పిలిచి వీరందరి సమక్షంలో స్వర్ణకారులు ఎదుర్కొంటున్నటువంటి బాధలు, ఈ బ్రిటిష్ వాళ్ళు పెట్టిన 411 యాక్టులో మార్పు కొరకు, ఈ కార్పొరేట్ సంస్థలను ధీటుగా తట్టుకొని మేము కూడా కార్పొరేట్ సంస్థలు ఏర్పాటు చేయడం కొరకు వీళ్ళందరి ముందు మా సమస్యలు పెట్టడం జరుగుతుంది. వాళ్ళందరితో మాట్లాడించి వీళ్ళందరి అండదండలతో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ ముఖ్యమంత్రి గారు సమయం ఇవ్వకపోతే ఉద్యమానికి దిగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. 9 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కరోజు కూడా స్వర్ణకారులకు కానీ విశ్వకర్మలకు కానీ సమయం ఇచ్చిన పాపాన పోలే కేసీఆర్. అందుకొరకే మొన్నటిసారి ఓడగొట్టడం జరిగింది.
ఈ ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు ప్రజలను కలుస్తా, రోజు నా గేట్లు ఓపెన్ ఉంటాయి, ఇనుప కంచెలు బద్దలు కొడుతున్నా అని చెప్పి చెప్పిండు. ఒక్కరోజు కూడా సమయం ఇస్తలే. నేను దీక్ష విరమింపజేసిన వాళ్ళకు కూడా ఫోన్ చేసిన, మీరు నన్ను దీక్ష విరమింపజేసిర్రు, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్దామన్నారు, ఏమైంది అని చెప్పేసి అడిగినాం. ముఖ్యమంత్రి గారి సమయం మాకే దొరుకుతలేదు, చూద్దాం, తప్పకుండా వెళ్దామంటా ఉన్నారు. ఇంకొక కీలకమైన వ్యక్తికి కూడా ఫోన్ చేసిన కాంగ్రెస్ పార్టీలో, అతనైతే నేను సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నా ముఖ్యమంత్రి గారిని నేను కలవడానికి, నా నియోజకవర్గం కొరకు ఇప్పటి వరకు సమయం ఇవ్వలేదు, చెప్పుకుంటే సిగ్గుపోతుంది అంటా ఉన్నాడు. నేనైతే పూర్తి విశ్వాసం, నమ్మకం మన తెలంగాణ IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబన్న మీద భరోసా పెట్టి నమ్మకంతో ఉన్నాను. మేనిఫెస్టో కమిటీ చైర్మన్ అప్పటి నుంచి మొదలుకొంటే ఇప్పటి వరకు శ్రీధర్ బాబన్నతోనే మాట్లాడుతూ ఉన్నాం. తప్పకుండా చారి మాట్లాడదాం, నువ్వు సమయం అడుగుతున్నావు, ఒక్కరిద్దరు కాదంటా ఉన్నావు, తప్పకుండా మాట్లాడి సమయం ఇప్పిస్తా, నేను అడిగినాను, ఇద్దాం సమయం, కొంచెం ఆగమంటున్నాడు ముఖ్యమంత్రి గారు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కానీ మా స్వర్ణకారులు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఎంతోమంది మీద అక్రమ దొంగ బంగారం కేసుల పేర్ల మీద తీసుకెళ్ళి బంగారాలు పైసలు వసూలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు కార్పొరేట్ సంస్థలు రోజు రోజుకు పుట్టగొడుగుల్లాగా పుట్టుక వస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూసినప్పుడు ఇట్లా సరిపోదు, మనం ఏదో ఇట్లా మాట్లాడుతూ వస్తూ ఇక ఇస్తాడు సమయం, ఇక ఇస్తాయంటే ఇంకా 3 సంవత్సరాలు పోతుంది, పోతే మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా ఏం సాధించిన వాళ్ళం కాము అని చెప్పేసి బాగా ఆలోచన చేసి ఈ నెల 31వ తారీఖు 7వ నెల 2025 గురువారం రోజున ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం కొరకు నిర్ణయం తీసుకున్నాం. మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశంకు అన్ని జిల్లాలలో ఉన్నటువంటి వెండి బంగారం వ్యాపారస్తులు, స్వర్ణకారులు పాల్గొని విజయవంతం చేయాలి. మీ మీ జిల్లాలలో, మీ మీ పట్టణాలలో ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయో అక్కడ తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఓన్లీ స్వర్ణకారులే కాదు, వెండి బంగారం వ్యాపారస్తులను భాగస్వాములను చేయాలి ఇందులో. ఎందుకంటే అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించిన 411 యాక్ట్తో వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది కాబట్టి పోరాటం మనది అవుతుంది. రేపు పొద్దుగాల సుఖాలు అనుభవించే వాళ్ళు వాళ్ళు అవుతారు, త్యాగం ఒగంది అవుతుంది, భోగం ఒగంది అవుతుంది. కాబట్టి వాళ్ళని కూడా భాగస్వాములను చేయాలి ఇందులో తప్పకుండా.
411 యాక్టులో మార్పు రావాలి. ఎందుకొరకు రావాలి? దొంగ దొరై తిరుగుతూ ఉన్నాడు, విపరీతమైన ఆస్తులు సంపాదిస్తూ ఉన్నాడు, కోట్ల రూపాయలు కొల్లగొట్టి కోట్ల రూపాయల ఆస్తులు సంపాదిస్తూ ఉన్నాడు. పోలీస్ వాళ్ళకు పట్టుబడ్డప్పుడు ఎవరిదో స్వర్ణకారుల దుకాణము, వెండి బంగారం వ్యాపారస్తుల దుకాణము చూపించి వాళ్ళ దగ్గర రికవరీ చేయిస్తూ ఉన్నారు ఈ దొంగలు. కాబట్టి ఒకటే, ఈ యాక్టులో మార్పు చేసి దొంగతనం ఏ దొంగ అయితే చేస్తాడో ఆ దొంగ ఆస్తులు, చిరచర ఆస్తులు జప్తు చేయాలి. దొంగని జీవితాంతం జైల్లో పెట్టాలి. వానికి ఎట్టి పరిస్థితిలో బెయిల్ ఇవ్వకూడదు. అట్లాంటి యాక్ట్ తేవాలి. ఒకవేళ ఎవరైనా వాని చుట్టాల బంధువులు వచ్చి బెయిల్తో ఇడిపించుకోతే మూడోసారి దొంగతనం చేస్తే ఉరిశిక్ష వేయాలి వాడికి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అట్లాంటి యాక్టు, అట్లాంటి చట్టాలు రావాలని తెలియజేస్తా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. అప్పుడే దొంగతనాలు కూడా జరగవు. మన తెలంగాణ రాష్ట్రంలో యాక్ట్లో మార్పు వచ్చి చట్టాలలో మార్పు వస్తే మనం చూసి ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్లో చూసి ఇంకో చోట ప్రారంభమవుతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశం ఎక్కడ నిర్వహిస్తాం, ఎన్ని గంటలు ఉంటుంది అనే విషయాలు 2 రోజులలో పూర్తి వివరణ తెలియజేస్తాం. విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం ద్వారా మొట్టమొదటగా ఈ అక్రమ దొంగ బంగారం కేసుల చట్టంలో యాక్టుల మార్పు కొరకు చర్చలు, కార్పొరేట్ జ్యువెలరీ షాప్ల నుంచి తట్టుకోవాలంటే మేము కూడా కార్పొరేట్ సంస్థలు ప్రారంభించాలనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం మాకు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడ అయిన తర్వాత అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మొట్టమొదట విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఈ నెల 31వ తేదీన ప్రారంభిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా విజృంభింపజేస్తాం. ముఖ్యమంత్రి గారు వెంటనే చర్చలు జరపకపోతే పెద్ద ఎత్తున రస్తాలు, ధర్నా రోకోలు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత కూడా ముఖ్యమంత్రి గారు సమయం ఇవ్వకపోతే తాడో పేడో తేల్చుకుంటాం. పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప. తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో మంది ప్రాణాలు వదిలిర్రు మా విశ్వకర్మ జాతి బిడ్డలు. కాబట్టి మా హక్కుల కోసం, మా కుల వృత్తులను కాపాడుకోవడం కోసం ఎన్ని కేసులైనా భరిస్తాం, జైలుకి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉంటాం. కానీ వెనకడుగు వేసే ప్రసక్తి లేదు అని చెప్పి తెలియజేస్తూ, రేపు కానీ ఎల్లుండి కానీ హైదరాబాద్లో ఎక్కడ నిర్వహిస్తామని స్థలము డిక్లేర్ అయిన తర్వాత మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, ప్రతిపక్ష నాయకులను కలవడం జరుగుతూ ఉంది. ఇటు రౌండ్ టేబుల్ సమావేశానికి రావాలని చెప్పడం జరుగుతూ ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు రండి. Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి కార్యక్రమం కోసం ప్రతి ఒక్కరికి తెలియజేయండి. గ్రూప్లకు లాకులు పెట్టుకొని వేరే వాళ్ళకి తెలియకుండా చేసే ప్రయత్నాలు చేయకండి. అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అన్ని జిల్లాలకు, మండల కేంద్రాలకు ఈ గ్రూప్లలో ఉన్నటువంటి ఈ లింక్ వెళ్ళాలి, వెళ్ళి ప్రతి ఒక్కరికి తెలియాలి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.